తెలుగోడి దెబ్బ Pakistan అబ్బా. అరే రౌఫ్గా, నీకంత గు బలుపు అవసరమా? ఎంత కొట్టినా చావని పామురా నువ్వు. మా అభిషేక్ చేసే షేకింగ్కి మైండ్ దొబ్బి గ్రౌండ్లో అలా ప్లేన్ ఆట ఆడుకున్నావని మాకు తెలుసు. ఇక ఇంటికి పోయి రేపటి నుండి ఒక బొమ్మ ప్లేన్ కొనుక్కొని ఆడుకో. నువ్వు సైకిల్తో చేసిన సిక్స్ మిస్సైల్స్ నీ ముందే ఉన్నాయిరా. Abhishek, Kuldeep, Shivam Dube, Axar, Tilak, last and final మా రింకు. ఈ మిసైల్స్ అన్నీ గ్రౌండ్లో పెట్టుకొని నువ్వేందో ఆటలాడతావేరా ఎన్నో పోయి. అయినా ఒరే, నీకున్న తీటకి గెలిచే అవకాశం ఉన్న ప్రకృతి మాత్రం అస్సలు గెలవనీయదురా. గుంట నక్కల్లాగా మారు వేషంలో వచ్చి మాపై చేసిన పనికి మేము వందల మంది కొన్ని వందల కోట్ల ముందు కొట్టాం చూడు, ఇదిరా మగాడి దెబ్బ అంటే. ఈ గేమ్లో రెండు విషయాలు నేర్పించిందిరా. ఒకటి, ప్లేయర్ కోర్ వాల్యూస్ పాటించకపోతే ఏం జరుగుతుందో. రెండోది నేను చెప్పను రా, నువ్వే మాతో ఆడిన ఈ మూడు గేమ్స్ రీప్లే వేసుకొని చూసుకొని రాసుకొని నేర్చుకో. తిలక్ బ్రో నువ్వు సూపర్. రింకు నువ్వైతే ఎప్పుడు వచ్చావన్నది కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా అనే డైలాగ్ మాత్రం యాప్ట్ నీకు. వచ్చిన ఒక ఒక్క అవకాశాన్ని ఒక్క బంతిలో ఫోర్ కొట్టి వేసావు చూడు, అద్భుతం అది. అసలు ఏదేమైనా ఈరోజు తిలక్ బ్రో మాత్రం అల్టిమేట్. అసలు ఏం ఆడావు బ్రో, అసలు పెద్ద పెద్ద ప్లేయర్లందరూ నీకు సలాం కొట్టాల్సిందే. నీకున్న ఆ పేషెన్స్కి, నువ్వు నిలబడిన తీరు, అసలు బొట్టు బొట్టు కలిసి సముద్రం అన్నట్టుగా ఒక్కొక్క పరుగు ఒక్కొక్క పరుగు వేసి ఏం ఆడిపి ఏం ఆడావు అసలు, అసలు అద్భుతం. ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ నా డాష్ వాళ్ళకి బుద్ధి వస్తే చూడాలనుంది. జై భారత్, జై హింద్.